ఇది టీజీపీఎస్సీనా లేకపోతే టీడీఎస్పీనా? టీఎస్పీఎస్సీని కాస్త మనోళ్ళు ఏం చేసిల్లు అంటే టీజీపీఎస్సీగా మార్చిల్లు. మరి టీజీపీఎస్సీగా మారిపోయిందా లేకపోతే టీడీపీఎస్పీగా మారిపోయిందా అనేది ఇది తెలంగాణ రాష్ట్ర ప్రజలే దీని అంతిమ నిర్ణయం చెప్తారు. తెలంగాణ ప్రాంత బిడ్డలకే దీన్ని వదిలేస్తున్నా. ఎందుకంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఒక్కసారి ఆలోచించండి. ఈరోజు మీరు రాసే పరీక్షలు కానీ మీకు అందే ప్రశ్నాపత్రాలలో కానీ ఇంకా ఆంధ్ర పెత్తందారి వ్యవస్థకు సంబంధించిన మరకలు పోలేదు అని చెప్పడంలో ఎలాంటి నిస్సందేహం కూడా లేదు. ఎస్, వాస్తవమైంది. యావత్తు తెలంగాణ సమాజం కూడా ఒకసారి ఆలోచించాల్సిన విషయం. ఇక్కడ ఒకసారి చూడండి, ప్రతిష్టాత్మకమైన గ్రూప్ టూ పరీక్షలో తెలంగాణ చరిత్ర కనుమరుగైపోయింది. సమైక్య పాలకులు ఆంధ్ర ప్రాంతపు వ్యాపారుల ప్రస్తావనలతో పేపర్ నిండిపోయింది. ఇది తెలంగాణ చరిత్రపై మరో దాడి అంటున్నారు తెలంగాణ వాదులు. ఉద్యమ చరిత్రను లేకుండా చేసే ప్రయత్నమని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఉద్యమ కాలానికి సంబంధించిన ప్రశ్నలు రూపొందించకుండా ఈ పైత్యం ఏంటని నిలదీస్తున్నారు నిలదీస్తున్నారు నినాదిస్తున్నారు. ఆంధ్ర పాలకులు వారి వ్యవహారాలతో తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర సాధనకు సంబంధం ఏంటని ప్రశ్నిస్తున్నారు. అర్థం పర్థం లేకుండా ఆ ప్రశ్నల రూపకల్పన ఏంటని వ్యాఖ్యానిస్తున్నారు. రేవంత్ సర్కార్ తీరును తీవ్ర స్థాయిలో విమర్శిస్తున్నారు. ఇప్పటికే తెలంగాణ తల్లి విగ్రహం గీతంపై వివాదాస్పదంగా మారిన సీఎం రేవంత్ రెడ్డి నిర్ణయాలు తాజాగా ఈ జాబితాలో టీజీఎస్పీకి సంబంధించి కూడా చేరడం సరికొత్త వివాదానికి కూడా తెరలేపుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ గ్రూప్ టూ పరీక్షలో సమైక్య పాలన ప్రస్తావన మొత్తం వాళ్ళ చుట్టే తిరిగింది. గుడి చుట్టూ ప్రదర్శన చేసినట్టు మొత్తం సమైక్య పాలన వాళ్ళ చుట్టే ప్రదక్షిణ చేసిన పరిస్థితి కనబడుతుంది. ఒకసారి చూడండి, పదే పదే చంద్రబాబు ప్రస్తావన. ఎవరైనా తెలంగాణ ఉద్యమ ద్రోహి, తెలంగాణ రాష్ట్రాన్ని రాకుండా అడ్డుకున్న రెండు కళ్ళ సిద్ధాంతి సిద్ధాంతం కలిగిన వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే నారా చంద్రబాబు నాయుడు. ఈ తెలంగాణ రాష్ట్రాన్ని రెండు కళ్ళ ఏంది అంటే నాది రెండు కళ్ళ సిద్ధాంతం అంటూ తెలంగాణ రాష్ట్రాన్ని, తెలంగాణ ఉద్యమాన్ని తొక్కేసిన పరిస్థితి కనబడుతుంది. ఈయన తెలంగాణలో పాదయాత్ర చేస్తే మా తెలంగాణ బిడ్డలపై లాఠీలు ఇరిగినాయి, కేసులైనాయి. ఇంకా మర్చిపోలే తెలంగాణ ప్రాంత బిడ్డలు. ఉద్యమ చరిత్రను చెరిపివేసే మరో ప్రయత్నం, అస్తిత్వంపై దాడిలో మరో పాచకంగా టీజీబీఎస్సీ. ఇష్టానురీతంగా ప్రశ్నల ఆగ్రహం వ్యక్తం చేస్తున్న ఉద్యమకాలు కుట్రలను తెలంగాణ సమాజం గమనిస్తున్నది. తగిన బుద్ధి చెప్పడం ఖాయమంటూ హరీష్ రావు ఏకంగా ట్వీటే చేసిన పరిస్థితి కనబడుతుంది. ఏం జరిగింది అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, నిన్న పూర్తి స్థాయిలో గ్రూప్ టూ పరీక్ష నడిచింది. ఇక గ్రూప్ టూ పరీక్షకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ప్రశ్నలన్నీ ఎట్లా మారిపోయినాయి, ఏం కథ అనేది కూడా ఒక్కసారి మీ అందరికీ నేను చెప్పే ప్రయత్నం చేస్తా. ఎందుకంటే యావత్తు తెలంగాణ సమాజం కూడా ఆలోచించాల్సిన విషయమే. ఎటువైపు చూసినా మొత్తం గ్రూప్ టూ పరీక్ష మొత్తం ఎటువైంది అంటే పూర్తి స్థాయిలో కూడా ఆంధ్ర పెత్తందారి వ్యవస్థ చుట్టే తిరిగింది తప్ప తెలంగాణ ప్రాంత బిడ్డల కోసమో తెలంగాణ ప్రాంత ప్రజల కోసమో ఎక్కడా కూడా వచ్చిన పరిస్థితి కనబడతలేదు. ఆ అసలు కనీసం ఆ అస్తిత్వానికి సంబంధించి తెలంగాణ జాడలకు సంబంధించి కూడా కనబడిన దాఖలాలు కూడా లేని పరిస్థితి కనబడుతుంది. ఒక్కసారి మీ అందరికీ చెప్తా చూడండి తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఈరోజు ఇది ప్రశ్నాపత్రమా లేకపోతే ప్రశంసాపత్రమా? గ్రూప్ టూలో బాబు భజన, తెలంగాణ పోరాటాన్ని చెరిపివేసేలా ప్రశ్నలు. గ్రూప్ టూ ఉద్యమ చరిత్ర ప్రశ్నపత్రంపై సర్వత్రా విమర్శలు. రాష్ట్ర ఉద్యమ చరిత్రను కాదని ద్రోహుల చరిత్రకు పెద్దపీట. తెలుగుదేశం ఆంధ్ర ఆనవాళ్లను నిక్షిప్తం చేసే యత్నం. టీడీపీ తెలంగాణ వ్యతిరేకలకు ప్రస్తావిస్తూ పలు ప్రశ్నలు. టీజీఎస్పీనా టీడీపీనా? తెలంగాణ వాదులు ఫైర్. సీఎం స్వామి భక్తి చాటుకున్నారంటూ మండిపడుతున్నారు తెలంగాణ ప్రాంత బిడ్డలు. తెలంగాణ ఉద్యమం ఆధునిక ప్రపంచంలో ఒక జాతి సలిపిన మహోన్నతమైన పోరాటం, ప్రజాస్వామ్యబద్ధంగా సాధించిన అద్భుత విజయం. అరవై ఏళ్లుగా తెలంగాణ వనరులను, జలాలను, నిధులను దోపిడీ చేసిన వలస పెట్టుబడిదారి వ్యవస్థను, వలస పెత్తందారీలను మెడలు వంచి సాధించిన అద్భుత విజయం. ఎన్నో వేదికలు, మరెన్నో పోరాటాల రూపాలను, ఇంకెన్నో ఉద్యమ పాఠాలను నేర్పించిన సందర్భం ఇది. తెలంగాణ ఉద్యమ చరిత్ర సాధించిన ఘనత. ఎక్కడైనా సరే చరిత్ర నిర్మాతలను తలుస్తారు, పోరాట యోధులను కొలుస్తారు, పోరాట ఘట్టాలను మననం చేసుకుంటారు, ముందు తరాలకు ఆ పోరాట గాథలను, పాఠాలను చెప్తారు. కానీ పోరాటాన్ని నిర్విరామం చేసే శక్తులు ఏంది అంటే పూర్తి స్థాయిలో కూడా ఎక్కడికక్కడ తెలంగాణ ఉద్యమాన్ని ఆనవాళ్లు లేకుండా చరిత్రను చేసే వాళ్ళను పూర్తి స్థాయిలో కూడా ఏం జరుగుతుంది, ఆ ప్రశ్నాపత్రం ఏంది, ఏం కథ అనేది ఒక్కసారి తెలంగాణ జాతి మొత్తం ఆలోచించాలి. ఇప్పుడు మాకు భారతీయ జనతా పార్టీ తెలంగాణ ఆత్మగౌరవం అంటదా? తెలంగాణ అస్తిత్వం మీద దాడి జరుగుతుంది అనుకుంటారా? లేకపోతే ఆంధ్రప్రదేశ్ పెత్తందారి వ్యవస్థను నెత్తి మీద పెట్టి ఊరేగుతున్నాడు సీఎం రేవంత్ రెడ్డికి సపోర్ట్ చేస్తారా అనేది ఇలా తెలిసిపోతుంది. ఇవాళ వీళ్ళు కనుక స్పందించకపోతే తెలంగాణలో భారతీయ జనతా పార్టీని బ్యాన్ చేయాల్సిందే. దీని మీద కనుక స్పందించకపోతే, మా బండి సంజయ్ పదో తరగతి ప్రశ్న పేపర్లో హడావిడి చేసిండు కదా కరీంనగర్ నుండి వరంగల్ దాకా, దాంతోపాటు చాలా మంది నేతలు ఓ ఎగిరెగిరి పడ్డారు కదా, మరి ఇవాళ ఏమైపోయింది? తెలంగాణలో రెండు వేల తొమ్మిదిలో ప్రత్యేక రాష్ట్రానికి, ఒకసారి తెలంగాణ ప్రాంత బిడ్డలు గట్టి ఇనుర్రి, రెండు వేల తొమ్మిదిలో ప్రత్యేక తెలంగాణ రాష్ట్రానికి తెలుగుదేశం పార్టీ ప్రణబ్ ముఖర్జీ కమిటీకి మద్దతు ఇచ్చింది సరైనదా కాదాట? రెండు వేల తొమ్మిదిలో ప్రణబ్ ముఖర్జీ ఏదైతే కమిటీకి మద్దతు ఇచ్చింది సరైందా కాదట? రాయపాటి సాంబశివరావు, లగడపాటి రాజగోపాల్, టి సుబ్బిరామిరెడ్డి, కావూరి సుమ సాంబశివరావు కంపెనీలు ఏంటో గుర్తించాలంట.
చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆదిలాబాద్ జిల్లాను దత్తత తీసుకుని అక్కడ నీటిపారుదల ప్రాజెక్టులను అభివృద్ధి చేసింది నిజం కాదా? మూడోది. నాలుగోది, ఈరోజు టిఎస్ టీజీపీఎస్సీ నిర్వహించిన గ్రూప్ టూ పరీక్షలో అడిగిన ప్రశ్నలు చూస్తే ఇది టీజీపీఎస్సీనా లేకపోతే ఏపీపీఎస్సీనా లేకపోతే టీడీపీఎస్పీనా అనేక అనుమానాలు కలుగుతున్నాయని యావత్తు తెలంగాణ సమాజం అడుగుతున్నది. మలిదశ తెలంగాణ ఉద్యమ ఉనికి లేకుండా చేస్తున్న కుట్రలో టీజీపీఎస్సీని కూడా భాగస్వామ్యం చేయడం అత్యంత దుర్మార్గం అంటూ తెలంగాణ వాదులు హెచ్చరిస్తున్నారు. ఇదేనా మీరు చెప్పిన మార్పంచే? తెలంగాణ ఉద్యమ చరిత్ర స్థానంలో సమైక్య పాలన చరిత్రను చేర్చడమా? చెరిపివేస్తే చెరిపిపోవడానికి తెలంగాణ చరిత్ర, తెలంగాణ పోరాటం పేపర్ల మీద సంతకం కాదు, కాలం మీద చేసిన సంతకం. తెలంగాణ ఉద్యమ చరిత్రను లేకుండా చెయ్యాలని నీ కుటిల యత్నాలను యావత్తు తెలంగాణ సమాజం కూడా గుర్తించింది. తగిన బుద్ధి కూడా త్వరలోనే చెప్తుంది. రాష్ట్ర ముఖ్యమంత్రికి తెలంగాణ వాదులు అడుగుతున్నారు. ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా మొత్తం పార్లమెంట్లో తెలంగాణ బిల్లును ప్రవేశపెట్టిన ఆ సిపిఎంను మద్దతుగా ఓటు వేసిన పై వ్యాఖ్యలు ఏది ఏవి సరైనది? పద్దెనిమిది అక్టోబర్ రెండు వేల తొమ్మిదిన ప్రత్యేక తెలంగాణ రాష్ట్రానికి మద్దతుగా తెలుగుదేశం పార్టీ ప్రణబ్ ముఖర్జీ కమిటీ లేఖ ఇచ్చింది. ఇగో ఈ ప్రశ్నలు పాడుగాను మొత్తం తెలంగాణ టీడీపీ అయిపోయింది. తెలంగాణ ఏది టీఎస్పీఎస్సీ పేపర్ కాస్త తెలంగాణ అయిపోయింది ఈరోజు. ఈరోజు తెలంగాణ సారీ టీఎస్పీఎస్సీ పేపర్ కాస్త తెలుగుదేశం అయిపోయింది. ఎక్కడికక్కడ ఇదే పరిస్థితి కలుగుతాను. ఇంతకు మించి ఏమన్నా ఉన్నదా అంటే ఒక్కరిని అడిగినా కూడా సమాధానం చెప్తాను. యావత్తు తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా చెప్తారు. మరి ఉద్యోగాల కోసం రాయాలనా, లేకపోతే చంద్రబాబు మన్నల కోసం రాయాలనా, కావూరి సాంబశివరావు కోసం రాయాలనా, లేకపోతే ఇంకెవరి కోసం రాయాలనో ఒకసారి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చెప్తారా, లేకపోతే ఈ పేపర్ను తయారు చేసిన యోధులు చెప్తారా? నాకు అర్థమైతలేదు. పేపర్ అనేది దేనికి ఉండాలి? ఈ తెలంగాణ రాష్ట్రం వచ్చింది రెండు వేల పద్నాలుగుకు ముందు, రెండు వేల పద్నాలుగు తర్వాత ఎట్లున్నది అని అడగాలి. ఈ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ఏ ఏ ప్రాజెక్టులు కట్టిల్లు అని అడగాలి. పంతొమ్మిది వందల యాభై ఆరు నుండి రెండు వేల పద్నాలుగు మధ్య పోరాట పటిమను, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడుకు మధ్యలో పోరాట పటిమను ఎట్లా చూడాలి అని అడగాలి. రెండు వేల ఒకటి నుండి రెండు వేల పద్నాలుగు వరకు ఉద్యమం జరిగిన ఘట్టాలని అడగాలి. తెలంగాణలో ఎంతమంది అమరవీరులైలు, దీంట్లో ఎవరెవరి పాత్ర ఎట్లున్నది అని అడగాలి. కేసీఆర్ పాత్ర ఏంది, కేసీఆర్ నిర్విరామంగా చేసిన పోరాట స్ఫూర్తిని అడగాలి. కానీ మా వాళ్ళు ఏం అడుగుతున్నారు? మా ఏంది అంటే కాంగ్రెస్ పార్టీ కాదని చెప్పిన కదా, కల్తీ కాంగ్రెస్ గురించి మనం ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత తక్కువ ముచ్చట. ఇది తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా ముక్కున వేలేసుకునే విషయం ఇది.
ఏది చంద్రబాబు అట ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అట ఆదిలాబాద్ జిల్లాను దత్తత తీసుకుని అక్కడ నీటిపారుదలను ఆ ప్రాజెక్టులను అభివృద్ధి చేసింది నిజం కాదట. మరి కేసీఆర్ కల కల్వకుంట్ల చంద్రశేఖరరావు మేడిగడ్డను కట్టింది నిజం కాదా? కాళేశ్వరం ప్రాజెక్టును కట్టింది నిజం కాదా? అన్నారం కట్టింది నిజం కాదా? సుందిల్ల బ్యారేజీని నిర్మించింది నిజం కాదా? మల్లన్న సాగర్ను కట్టింది నిజం కాదా? రంగనాయక సాగర్ను కట్టింది నిజం కాదా? మరి ఈ ప్రశ్న ఎందుకు రాలేదా సారు? మళ్ళీ ఇంకొకటి, రాయపాటి సాంబశివరావు అట, లగడపాటి రాజగోపాల్ అట, టి సుబ్బరామిరెడ్డి అట, కావూరి సాంబశివరావు కంపెనీలు ఏంటో తెలవాలనంట. సూట్ కేస్ కంపెనీలు అని చెప్పాలనా, బ్యాగుల కంపెనీలు అని చెప్పాలనా? తెలంగాణలో టిఎస్ ఐపాస్ ద్వారా అటు వరంగల్లో టెక్స్టైల్ పార్క్ అయినా, ఇక్కడ హైదరాబాద్కు సంబంధించి హైటెక్ సిటీ, నానక్రామ్గూడ, కోకాపేట, గచ్చిబౌలికి సంబంధించి అనేక కంపెనీలు వచ్చినాయి. మరి వాటి గురించి ఎవరు అడగాలి? రెండు వేల తొమ్మిదిలో ప్రత్యేక తెలంగాణ రాష్ట్రానికి తెలుగుదేశం పార్టీ ప్రణబ్ ముఖర్జీ కమిటీకి మద్దతు ఇచ్చింది సరైందా కాదా అడిగింది. మరి తెలంగాణ రాష్ట్రం కోసం రెండు వేల ఒకటి నుండి రెండు వేల పద్నాలుగు వరకు నిరాటంకంగా పోరాటం చేసి సావునెట్లో తలకాయ పెట్టి కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఆమరణ నిరాహార దీక్ష చేసిండు కదా, దాని సంగతి ఏంది? పన్నెండు వందల మంది విద్యార్థులు ఆత్మ బలిదానాలు చేసుకున్నారు కదా, దాని సంగతి ఏంది? పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో తెలంగాణ ఉద్యమంలో నేతలు అమ్ముడు వైర్రు, రెండు వేల ఒకటి నుండి రెండు వేల పద్నాలుగు వరకు ఉద్యమంలో కేసీఆర్ అమ్ముడు పోలే, ఏది సరైంది అని అడగాలి నువ్వు ప్రశ్న. మొత్తం ఆంధ్ర పెత్తందారి వ్యవస్థకు సంబంధించి ఉన్నాయి తప్ప ఈడ తెలంగాణ ప్రాంత బిడ్డల కోసమో ఎవరి కోసం లేవండి. ఈ ఎవని కోసం ఈ ప్రశ్నలని, ఈ దేనికి అక్కడికత్తే నాకు అర్థం కాదు. చదువుకున్న చదువుకు చేసే ఉద్యోగాలకు అసలు పొంతన లేదు. ఇప్పుడు రాజకీయ నాయకులందరూ ఏమన్నా రాజనీతి శాస్త్రం చదివిలా ఏంది? తెలంగాణ ప్రాంత బిడ్డలారా మీరే ఆలోచించాలి. ఎంత ఘోరం అంటే ఇది చాలా బాధాకరమైన విషయం. ఎంత దారుణం అండి ఇది. ఆంధ్రప్రదేశ్ పెత్తందారి వ్యవస్థ కింద ఉండే ప్రశ్నలు అడుగుతారా? అరే తెలంగాణ ఉద్యమం కోసం ఏం జరిగింది? సిద్దిపేటలో ఆమరణ నిరాహార దీక్ష కోసం కరీంనగర్ నుండి బయలు బయలుదేరినప్పుడు పోలీసుల బూట్లతోని గుర్రాలతోని కవాతు చేయలేదా? వాస్తవం కాదా ఇది? మరి ఇవన్నీ పక్కన పెట్టి ఈరోజు ఆ తెలంగాణ తొలి దశ అమరుడు ఎవరు అని అడిగిర్రా మలిదశ ఉద్యమంలో? ఇప్పుడు మొన్న రెండు వేల ఒకటి నుండి రెండు వేల తొమ్మిది శ్రీకాంతాచారి పేరెక్కన్నా ఉన్నదా? పోనీ ఉద్యమకారులకు సంబంధించి వాళ్ళ లీస్ట్ ఏమన్నా ఉన్నదా? వాళ్ళ పేర్లు ఏమన్నా నచ్చినాయా? దీంట్లో ఎన్నిసార్లు సమావేశమైంది? ఎప్పుడు ఆ మొదటిసారి ప్రకటన వచ్చింది? ఆ తర్వాత జరిగిన కుట్రలేంది? ఇవన్నీ ఏమన్నా జరిగినాయా? అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, తెలంగాణ రాష్ట్రం మీద, తెలంగాణ అస్తిత్వం మీద, తెలంగాణ సంస్కృతి మీద, తెలంగాణ సాంప్రదాయాల మీద ఇక్కడి వాడే ఈ ప్రాంత బిడ్డనే దీని మీద కుట్రలు చేస్తూ ఉంటే మనం ఏం చేయాలి? సరే మీరు అందరూ ఆలోచించాలి దయచేసి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నా సోదరులందరూ, సోదరిమణులందరూ కూడా ఆలోచించాలి ఈరోజు.
అరే టీడీఎస్పీనా, టీఎస్పీఎస్సీనా, టీజీఎస్పీనా, ఏంది అసలు అదేంది? ఆ ప్రశ్నాపత్రం ఏంది, ఆయన కంపెనీలు ఏంది, వీళ్ళు ఏమైనా పోటు మునగాళ్ళ ఆయన? నాకు అర్థం కాదు. నాకు అర్థం కాని విషయం ఏంటంటే ఇలా ఇలా అడిగిన ప్రశ్నలల్లా వీళ్ళ వీళ్ళ కంపెనీలు ఎవని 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 కోసం, ఎవని బాగు కోసం చేసినా అండి? ఎవరినే రాయపాటి సాంబశివరావు అట, లగడపాటి రాజగోపాల్ రెడ్డి అట, సుబ్బిరే టి సుబ్బిరామిరెడ్డి, కావూరి సాంబశివరావు కంపెనీలు ఏమిటో గుర్తించాలి. ఎవనికి ఎవనికి బాగు చేసిలా వీళ్ళు? కుక్కకు కూడా గంజి వేరు, వీళ్ళ కంపెనీలు మేము గుర్తించాలనా? ఏం బాగు చేసి వీళ్ళు తెలంగాణ ఉద్యమంలో? వీళ్ళ చరిత్ర ఏంది? తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని ఉద్యోగాలు ఇచ్చిళ్ళు వీళ్ళు కంపెనీలు పెట్టి? అరే వీళ్ళకు ఇన్ని వందల కోట్లు ఎక్కడి నుండి వచ్చినాయి? ఒకసారి మనం డైరెక్ట్గా మాట్లాడుకుందాం. ఇన్ని వందల కోట్లు ఏ నుండి వచ్చినాయా నాకు అర్థం కాదు. ఏందంటే వీళ్ళ కంపెనీలు గుర్తించాలి. ఎందుకు వీళ్ళ కంపెనీలు కాంగ్రెస్ పార్టీకి ఏమైనా ఫండ్ వచ్చిందా, లేకపోతే ఏమన్నా రాసిచ్చిల్లా ఇంత ఇంత క్లారిటీగా మొత్తం వాళ్ళ గురించి అడగమని చెప్పిర్రా, లేకపోతే పేపర్ ఏమన్నా తెలంగాణ ప్రాంత బిడ్డలే తయారు చేసిలా, ఆంధ్ర పెత్తందారి వ్యవస్థను తయారు చేయమేమన్నా? అసలు ఏమన్నా అక్కడికచ్చేటి అవి?